హాయ్, టేస్ట్ కోసం మీరు తినే ఉప్పు నిజంగా స్లో పాయిజన్లా మారుతుందని మీకు తెలుసా? మనం రోజుకు 5 గ్రాముల కంటే ఎక్కువ ఉప్పు తినకూడదని డాక్టర్లు చెప్తుంటే మనం మాత్రం కనీసం 10 గ్రాములు తింటాం. ఈ ఉప్పు మన శరీరంలో ఏం చేస్తుందో చూద్దామా? ఎక్కువ ఉప్పు తింటే మన కిడ్నీలు ఆ ఉప్పుని బయటికి పంపలేవు. అప్పుడు ఉప్పు రక్తంలో ఉండిపోతుంది. రక్తంలో ఉప్పు పెరిగినప్పుడు అది గాఢంగా మారుతుంది. ఆ గాఢత తగ్గించడానికి నీరు రక్తంలో చేరుతుంది. దీనివల్ల రక్త పరిమాణం పెరిగి గుండెపై ఒత్తిడి పడుతుంది. ఈ ఒత్తిడిని తట్టుకోలేక రక్తనాళాలు కుచించుకుపోతాయి. అప్పుడు ఒత్తిడి 4 రెట్లు పెరిగి రక్తనాళాలు పగిలిపోయే ప్రమాదం ఉంది. రక్తనాళాలపై ఒత్తిడి పెరిగితే గుండె మరింత కష్టపడి పనిచేయాలి. దీనివల్ల గుండెపోటు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అలాగే మెదడులో రక్తనాళాలు పగిలితే పక్షవాతం రావచ్చు. మతిమరుపు, డిమెన్షియా వంటి సమస్యలు రావచ్చు. ఉప్పు ఎలా తగ్గించుకోవాలంటే వంట చేసేటప్పుడు ఉప్పు తక్కువగా వేయండి. నిల్వ పచ్చళ్ళు, చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ వంటి వాటికి దూరంగా ఉండండి. కూరల్లో ఉండే ఉప్పు మాత్రమే సరిపోతుంది. మళ్ళీ మజ్జిగలో వేయడం మానేయండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే. అందుకే ఉప్పు విషయంలో జాగ్రత్తగా ఉండండి.